ఈ రోజుల్లో ఎక్కువ మంది కాలికి నల్లదారం కట్టుకోవడం చేస్తున్నారు. దీన్ని ఒకరిని చూసి మరొకరు ఫాలో అవుతున్నారు. ఇది చూడటానికి అందంగా కూడా కనిపిస్తుండటంతో యూత్ చాలా మంది వీటిని ఇష్టపడుతున్నారు. ఇలా ఒకరు ఇష్టపడుతూ ఇలాంటి వాటిని కట్టుకోవటం వల్ల వీటికి గిరాకీ పెరిగిందనే చెప్పొచ్చు. ఈ నేపథ్యంలోనే వీటికి పూసలు, మువ్వలు ఇలా కొత్త అదనపు హంగులు వచ్చి చేరాయి. అయితే ఇది కేవలం అందం కోసం అనుకుంటే పొరపాటే. దీని వెనుక ఎన్నో ఆరోగ్య రహస్యాలు దాగి ఉన్నాయని కొందరు చెబుతున్నారు. భారతదేశంలో నల్లదారం కట్టుకోవడం అనేది ఇప్పుడు మొదలైందేం కాదు. ఇది మన హిందూ సంప్రదాయంలో పూర్వం నుంచి వస్తున్న ఆచారమే. నలుపు రంగు ప్రతికూల శక్తిని త్వరగా గ్రహిస్తుంది. అందుకే దిష్టి తగలకుండా నలుపు రంగులో ఉన్న ఎన్నో వస్తువులని మనం వాడుతుంటాం. పిల్లలకు దిష్టి తగలకుండా నలుపు రంగు బొట్టు పెట్టడం, కాలికి బొట్టు పెట్టడం, అదేవిధంగా మనం కూడా బయటకు వెళ్ళినప్పుడు పాదానికి దిష్టి తగలకుండా పెట్టడం, ఇలా ప్రతి విషయంలోనూ నలుపు రంగుని ప్రతికూల శక్తిని దూరం చేస్తుందని వాడతారు. ఈ నేపథ్యంలోనే పాదం పైభాగంలో, మెడ, నడుము, మణికట్టు చుట్టూ ఇలా అనేక ప్రదేశాల్లో వీటిని కట్టుకుంటారు. ఇలా కట్టడం ఫ్యాషన్గా అని కూడా యూత్ భావిస్తుంటుంది. అదేవిధంగా నల్లదారాన్ని మొలతాడుగా నడుముకి కట్టుకుంటారు, కాలికి కూడా కట్టుకుంటారు. ఇది ఎందుకంటే నడుముకి కట్టడం వల్ల పొట్ట పెరగకుండా నడుము పరిమాణాన్ని నియంత్రించడంలో సాయపడుతుందని అంటారు. దీంతో పాటే వెన్నునొప్పి సమస్యల నుంచి ఉపశమనం కలిగిస్తుందని కూడా నిపుణులు చెబుతున్నారు. నల్లదారం ధరించడం వల్ల ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయని చెబుతున్నారు నిపుణులు. ఇలా చేయటం వల్ల సంతానోత్పత్తికి మేలు జరుగుతుందని చెబుతున్నారు. నడుము దగ్గరగా నల్లదారం ఉండటం వల్ల పునరుత్పత్తి అవయవాలు చల్లగా మారుతాయట. దీనివల్ల సంతానలేమి సమస్యలు దూరమవుతాయట. అందుకే పూర్వం నుంచి మన పెద్దలు ఇలాంటి ఆచారాలను పాటిస్తారని చెబుతున్నారు. అదే ఆచారం ఇప్పుడు ఫ్యాషన్గా మారి కొత్త ట్రెండ్ క్రియేట్ చేస్తోంది.